గురుగారు, మరి ఇప్పుడు మన ఈ పెళ్లి తంతులో కాళ్ళకి మెట్టెలు కూడా పెట్టిస్తారు కదండి. మరి ఈ కాళ్ళకి మెట్టెలు పెట్టడం వెనకలు ఉన్నటువంటి నిగూఢ రహస్యం ఏమైనా ఉందంటారా?
తప్పనిసరిగా నాన్న, ప్రతిదానికి ఒక పరమార్థం అనేటువంటిది ఉంటుంది. వాటిని సంప్రదాయంలాగా భావిస్తూ మనకు తెలియకుండానే ఎంతో సైన్స్ని మనం మన జీవితంలో నిత్యం ఉండేటువంటి జీవితంలో మనం తప్పనిసరిగా పాటిస్తున్నామనే చెప్తారు. అలాంటి వాటిల్లో ముఖ్యంగా మెట్టెలుతో పాటుగా కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలు ఉన్నాయి నాన్న. అవి తప్పనిసరిగా పాటిస్తే ఉండేటువంటి లక్షణాలు వేరు, ఉపయోగం వేరు. పాటించకపోతే ఉండేటువంటి ఒక దరిద్రమైనటువంటి పరిస్థితికి చేరుకోవడం కూడా ఒకటి ఉంటుంది. దీంట్లో మనం బ్రాహ్మడు లేదా తెలిసిన వాడు చెప్పినవి మన విధానాలు తెలుసుకొని చేయాలి నాన్న. కొన్ని చోట్ల చూస్తూ ఉంటాను నేను, అసలు ఎందుకు చేస్తారో ఏం చేస్తారో ఎవరికి ఏమీ తెలియదు, అర్థం కాదు. ప్రధాన ఉంగరం పెడతారు నాన్న పెళ్లిలో. పెట్టేసి ఏం చేస్తారంటే ఒక దారం తీసుకొచ్చి గాజు కట్టేస్తుంటారు.
కట్టేస్తారు.
దీన్ని బొందు అంటారు, బొందు అంటుంటారు. ఎందుకు కడతారు అసలు ఇది? దీనికి ఏమన్నా సైన్ సైంటిఫిక్ రీజన్ ఉందా? లేదు. పూర్వకాలంలో బాల్య వివాహాలు జరిగేవి కాబట్టి ఉంగరం పెడితే ఎక్కడ జారిపోతుందో అని చెప్పి దారం తీసుకొచ్చి గాజు కట్టేసేవాళ్ళు. అది సంప్రదాయం అయిపోయింది. అది కట్టించకపోతే బ్రాహ్మడికి ఏమీ తెలియనటువంటి శుద్ధ వెధవలాగా చూస్తారు. అసలు ఎందుకు కడుతున్నారో నీకు తెలియదు, కట్టాల్సిన అవసరం లేదమ్మా అనే విషయం తెలిసినటువంటి బ్రాహ్మడు చూస్తే మాత్రం వాడిని మాత్రం ఒక ఏమీ తెలియనటువంటి వాళ్ళలాగా చూస్తున్నారు. ఇది ఎందుకు కడతారంటే ఉంగరం చిన్నపిల్లలు జారిపోతుంది, ఎనిమిది సంవత్సరాలు పెళ్లి చేసేవాళ్ళు, బంగారం విలువ జారిపోతుంది కాదు అని చెప్పి ఉదాహరణ తీసుకొచ్చి కట్టేవాళ్ళు. అది ఒక శాస్త్రంలా మారిపోయిందా లేదా? నేను వచ్చిన కొత్తల్లో అది కట్టించకపోతే ఏ ఎక్కడ తెచ్చారు ఈ పంతులు, ఈ పంతులకి ఏం తెలియదని మాట్లాడాను. అసలు ఎందుకు కడతారు అనేది వాళ్ళకి తెలియదు ముందు ఫస్ట్. ఆ తర్వాత నేను తెలుసుకున్నా అసలు ఎందుకు కడతారు, ఇక్కడ సంప్రదాయం ఏంటి అనేటువంటిది. మనం ఏదైనా సరే సంప్రదాయం వేరు, శాస్త్రం వేరు, ధర్మం వేరు, అలాగే ఆచారం వేరు, అవసరం వేరు. ఇది అవసరం, ఆచారం కాదు, సంప్రదాయం కాదు, ధర్మం కాదు, శాస్త్రం కాదు, ఇది కేవలం అవసరం మాత్రమే.
అవసరం.
అవునా? కానీ కొన్నిట్లో ధర్మం నిగూఢంగా దాగి ఉంటుంది. ముఖ్యంగా మీరు అడిగినట్టుగా కాలి మెట్టెలు. ఈ కాలి మెట్టెలకి మనకి బొటన వేలు పక్క వేలు పెడతారు నాన్న, రెండు రెండు పెడతారు, అవునా? దాని పక్కన ఇంకొకటి కూడా ఉంటుంది, పిన్నెలు అని పెడుతుంటారు. అంటే చిన్నగా ఉంటే చిన్న డిజైన్ ఏదో ఉంటుంది, అవి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మెట్టెలు కూడా బంగారం పెట్టుకోవడం మొదలు పెట్టారు. బంగారం ఎవడైతే ఎవడైతే కాలుతో తాకుతాడో వాడికి అష్టదరిద్రాలు పట్టినట్టే లెక్క, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. మిగిలిన ఈ మనకి పంచలోహాల్లో బంగారం తప్పించి ఏవైనా సరే మనం కాళ్ళతో టచ్ చేస్తుంటాం, ఇది చేస్తుంటాం. ఒక బంగారాన్ని కాళ్ళతో ఎక్కడ కూడా టచ్ చేయకూడదని శాస్త్రం చెబుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం కాబట్టి. అలాగే ఈ రజితం వెండితో తయారు చేస్తాం. వెండితో తయారు చేసినటువంటి మెట్టెలు ఈ బొటన వేలు పక్కన ఈ వేలుకి, ఇటు పక్క వేలుకి, దాని పక్క వేళ్ళకి పిన్నెళ్ళు అంటారు. మెట్టెలు పిల్లెళ్ళు అంటుంటారు కొంతమంది. పిన్నెళ్ళు అసలు పేరు, దాని పేరు పిన్నెళ్ళు. ఇవి ఎందుకు పెడతాం అంటే ఆడవాళ్ళు అప్పుడే వివాహం జరిగిన తర్వాత గర్భ సంబంధమైనటువంటి దోషాలు ఏమన్నా ఉన్నా గర్భ సంబంధమైనటువంటి ఒక నరం ఆ వేలుకి టచ్ అయి ఉంటుంది, కనెక్ట్ అయి ఉంటుంది. అది యాక్టివేట్ అవ్వడం ద్వారా వాళ్ళకి సంతాన యోగం, సంతాన యోగం ఒకటే కాదు, సత్సంతాన యోగం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా పుట్టేటువంటి సంతానం కలగటం కోసం. ఇవాళ రోజున సత్సంతానం చాలా తక్కువ నాన్న. ఉంటే హైపర్ హైపర్ యాక్టివ్, లేదు అంటే ఆటిజం. ఈ రెండు ఎందుకు వస్తున్నాయి నాన్న? కాళీ మెట్టెలు పెట్టుకున్న రోజునే తీసి పక్కన పెడుతున్నారు కదా, మంగళసూత్రాలు సాయంత్రానికి హ్యాంగ్ చేస్తున్నారు కదా, వాటికి ఇచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థానం ఇవ్వకపోతే ఇంకా అవి చేయాల్సిన పని ఎందుకు చేస్తున్నాయి నాన్న? అవి చేయాల్సిన పని చేయకపోవడం వల్ల ఇప్పుడు పిల్లలు అనుభవిస్తున్నటువంటి బాధలు, కష్టాలు. ఒక పిల్లల్ని చూడండి, తల్లిదండ్రులు ఇట్లా చేతులు కట్టుకొని పిల్లల ముందు నిల్చవలసినటువంటి పరిస్థితి. వాడిని ఏమన్నా అంటే వాడు ఎక్కడ గట్టిగా అరుస్తాడో, వాళ్ళ కాలనీ మొత్తం ఎక్కడ వినపడుతుందో అని. లేదంటే కంప్లీట్ ఆటిజం, బాధ, వాడికి మానసికమైనటువంటి వికాసం ఉండదు, ఎదుగుదల ఉండదు. వాళ్ళని వదులుకోలేరు, పెంచుకోలేరు. పెంచుకున్న తర్వాత పిల్లల కంటే తల్లిదండ్రులు ముందు చనిపోతూ ఉంటే వాడు ఏమైపోతాడు నాన్న? మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి నాన్న? నువ్వు కాలి మెట్టెలు తీసేస్తావా? ఉద్యోగం చేస్తే కాలి మెట్టెలు తీసేయాలా? అసలు కాలి మెట్టెలు ఉన్న తర్వాత ఇక్కడ ఒక ధర్మ ఇది ఉంటుంది నాన్న. రామాయణంలో రాముల వారు లక్ష్మణస్వామి సీతాదేవి వనవాసానికి వెళ్ళారు. సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఓ మూట కట్టి ఒక గుట్ట మీద వేసింది, కొండ మీద వేసిన తర్వాత తీసుకుని వచ్చాడు. సుగ్రీవుడు తీసుకుని వచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత, స్వామి ఇవెవరో ఆడవాళ్ళ వస్తువుల్లాగా ఉన్నాయి, ఇవి చూడండి, సీతా అమ్మవారివేనా, ఒకసారి గుర్తుపెట్టండి అంటే రాముల వారు అవి చూస్తూ కళ్ళల్లో బాధ, ఆయనకి నీళ్లు తిరుగుతూ, లక్ష్మణ నేను గుర్తుపట్టలేకపోతున్నాను, ఒక్కసారి మీ వదిన గారి వస్తువులు చూసి నువ్వేనా గుర్తుపట్టు నాయనా అంటే, కొన్ని కొన్ని ఆభరణాలు తీసి పక్కన పెడుతూ ఉంటే, కాదు ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చిట్ట చివరిగా మెట్టెలు చూసి గుర్తుపెట్టాట సీతమ్మ వారి వస్తువులే అవి అని. అంటే లక్ష్మణస్వామి వారు రామాయణం మొత్తం మీదే సీతమ్మ వారి ముఖాన్ని చూడలేదు. అక్కడ ఆయన దృష్టి మొత్తం అమ్మవారి పాదాల దగ్గరే ఉంది. అది ఉంటే పవిత్ర భావన కలిగిందా లేదా?
పరపురుషుడు మన ముఖం వైపు చూడాలంటే మొట్టమొదటిసారిగా మెట్టెల వైపు చూస్తాడు. చూసినప్పుడు పెళ్ళైన తర్వాత వాడికి మీ మీద ఎందుకు వేరే రకమైనటువంటి ఆలోచన ఉంటుంది? ఉండదు కదా. మరి అలాంటప్పుడు తీసి ఇంట్లో పడేసిపోతే ఇదేం ఫ్యాషన్ కోసం పెట్టుకునేవేనా? ఒక ధర్మం, పరమార్థం ఉంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది, ఒక సంతానానికి కావాల్సినటువంటి యోగం ఉంది, గర్భ గర్భాశయానికి సంబంధించినటువంటి దోషాలు, గర్భదోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోవడానికి ఒక కారణం అవుతుంది. శరీరంలో ఉష్ణాన్ని తగ్గించి, ఇప్పుడు మీరు బాగా వేడి చేస్తే నూనె ఎక్కడ పూస్తారు నాన్న? పాదాలకే కదా.
పాదాలకి మర్దన చేసి
పాదాలు పూస్తే మర్దన చేస్తుంటారు కదా వేడి తగ్గాలంటే. వేడి పుట్టాలన్నా కూడా పాదాలకి రుద్దుతుంటారు కదా. అక్కడ ఉండేటువంటి ఉష్ణాన్ని కంట్రోల్ చేస్తూ ఉండేటువంటి లక్షణం వెండికి చూడండి, రాపిడి వల్ల ఏమవుతుంటుంది, అది మెరుస్తూ ఉంటుంది కానీ మనకి, కానీ వెండిని వేడి చేస్తుంటే నలబడిపోతూ ఉంటుంది. శరీరంలో ఉండేటువంటి వేడిని మొత్తం అది గ్రహిస్తోంది. గ్రహించి నీకు సంతానం, సత్సంతానం కలగడానికి, మనస్సు ప్రశాంతంగా ఉండడానికి కారణమవుతున్నటువంటి వాటిల్ని తీసుకెళ్లి పెట్టెల్లో పడేస్తున్నారు, మంగళసూత్రాలు తీసుకెళ్లి దండానికి తగిలిస్తున్నారు. ఇదేమన్నా వేసుకున్న డ్రెస్సా షర్టా అది తగిలించడానికి, తగిలించడానికి వాడికి వాటికే విలువ లేదు, అవి కట్టిన వాడికి విలువ ఎక్కడ ఉంటుంది? అవి తొడిగిన వాడికి విలువ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఇంకోటి కూడా నాన్న, ఈ మెట్టెలు కూడా మేనమామ వాళ్ళు మాత్రమే తేవాలని చెప్పి ఒక లింకు పెట్టారు. మేనమామ వాళ్ళు. ఇక్కడ ఈ అమ్మాయి పుట్టిల్లు వీళ్ళు, అమ్మగారి పుట్టిల్లు మేనమామ వాళ్ళు కదా, అవునా? ఇక్కడ రిలేషన్ ఎక్కడ చెడిపోదు చూడండి. బుట్టలో తీసుకొచ్చేటప్పుడు మేనమామే తీసుకొస్తాడు.
మేనమామ
అలాగే ఇక్కడ మెట్టెలు పెట్టడానికి కూడా మేనమామ భార్య వచ్చి పెడుతుంది. అంటే ఇక్కడ రిలేషన్ ఎక్కడా కూడా కట్టవ్వకుండా మానవ బంధాలు, సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక సంబంధాలు కాదురా, ఆర్థిక సంబంధాలు రా అని చెప్పి తెలియజేయడం కోసం ఇట్లాంటి విధానాలు కూడా పెడతారు నాన్న. ఎంత గొప్పగా ఉన్నాయో చెప్పండి, అవునా? ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. చేయటల్లా, ఏవి చేయటల్లా. మెట్టెలు పెడతారు, దానికి డిజైన్స్, నానా రకాల డిజైన్స్. ఎప్పుడైతే ప్లెయిన్గా ఉంటాయో భూమికి తాకుతూ ఉంటుంది నాన్న, దానివల్ల ఆ నరం యాక్టివేట్ అవుతుంటుంది. పెట్టుకోగానే ఇది కాదు. ఇవి ఇప్పుడు వస్తున్న మెట్టెలు ఏంటి నాన్న, ఓ బద్దలాగా వస్తున్నాయి. బద్దలు కాదు, పూర్వకాలంలో మన కంకణాలు ఎలా ఉంటాయో గుండ్రంగా లావుగా అలా ఉండేవి. వాటి వల్ల వీళ్ళకు రావాల్సినటువంటి లక్షణాలు మంచి ఏదైతే జరుగుతుందో అది జరుగుతుంది. అవి తీసేసి పక్కన పెడుతున్నాం, వాటి డిజైన్ పెడుతున్నాం. ఏ ఒకటి పెట్టుకున్నారు కనీసం, అవేమైనా పెళ్ళైన రెండు రోజులు మూడు రోజులు అంతే, తీసి పక్కన పడేస్తారు, అవునా? వాటి వల్ల ఇంకేముంటుంది, విలువ ఎక్కడుంది? పెట్టిన వాడికి లేదు, కట్టుకున్న వాడికి లేదు, కట్టిన వాడికి లేదు, కట్టినవాడు లేడు, పెట్టినవాడు లేడు. ఇంతే, దాంట్లో అనుమానమే ఉంది. కట్టినవాడు ఎక్కడ ఉంటాడు? ఇవి కట్టించుకున్న మంగళసూత్రమే తీసి నువ్వు నిర్లక్ష్యంగా తీసి పక్కన పడేస్తున్నావు.
ఇవి సినిమాలో చూపించడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ వీటి ప్రభావం నువ్వొద్దు, నీ నీ సూత్రం వద్దు, తీసి తెంచడం అదొక ఫ్యాషన్ అయిపోయింది. తెంచేయటమే తీసి, ఏదంటే మెడలోంచి తీసి తీసుకో పడే, దాని ఒక బంగారు వస్తువుగా చూస్తున్నావు కానీ నీ జీవితం మొత్తం బంగారమయం అవడానికి కారణమవుతుంది అని చెప్పి ఎక్కడైతే ఆలోచన తగ్గిపోతుందో నీ జీవితం బంగారం కాదు, దేనికి పనికిరానటువంటి ఒక దరిద్రమైనటువంటి స్థితికి దిగజారిపోతుంది. ఇది తెలుసుకోండి దయచేసి.